స్వాతి మేడం అని బాగా స్ట్రిక్ట్ ఆఫీసర్ రా. మేడం
హా, చెప్పండి.
మా భూమి పట్టేయాలి మేడం, మీరు ఎట్లనే చేసి. మేము బాగా గరీబులం మేడం, ప్లీజ్ ఎట్లనే చేసి మీరు పట్టనైతే వేయాలి ఇప్పుడు.
ఓకే ఓకే చేద్దామయ్యా, గదింట్లో ఏముంది, ఒక యాభై వేలు పడతాయి గంతే.
ఏంది మేడం లంచం అడుగుతుర్రా? ఆగురి మా సర్పంచ్ అక్కకు ఫోన్ చేసి మీ సంగతి చేపిస్తా. ఏదో పోని పోని అన్న కొద్ది మా పవర్ ఏంటో తెలుస్తలేదు వీళ్ళకి ఏందో. హలో సర్పంచ్ అక్క, గీ ఎంఆర్ఓ మేడం భూమి పట్ట ఏమంటే ఏమో మాట్లాడుతుంది, ఒకసారి నువ్వు వస్తావా?
ఆ చెప్పురా తమ్మి. వస్తున్నావు.
నువ్వురా. ఆగురు మేడం, మా సర్పంచ్ అక్క వస్తుంది. మా సర్పంచ్ అక్క వచ్చినాక మాట్లాడితే ఏందో కానీ మీరు గిట్లాంటి కథలు చేస్తారని నాకు తెలియదు. గిట్లాంటి కథలు చేస్తారంటే మా సర్పంచ్ అక్క నేను పట్టుకొచ్చేటోని, నాకు తెలియదు గిట్లాంటి కథలు ఉంటాయని.
సార్ ఎంత? అరే ఈరా
మేము చదువుకునేందుకు గిట్ల లంచాలు తీసుకున్నది అందుక ఇట్లా లంచాలు తీసుకున్న వాళ్ళని అందరినీ పోలీస్ స్టేషన్లో తొక్కాలి.
సార్ తీసుకోలే.
నా ముందర ఇటు లంచం తీసుకోవాలని కోర్టుకే పట్టిస్తా, వెళ్ళకుండా ఆన్లైన్ దొక్కుతా. నా గురించి తెలియదు. ఇంకా సర్పంచ్ అక్క ఎంఆర్ఓ మేడం ఏమంటుంది తెలుసా? భూమి పట్టే ఏమంటే
ఆగురా తమ్మి, నేను మాట్లాడతా, నువ్వు బయటకు.
సెడి అక్క ఏదో ఒకటి, మేము బయట ఉంటాం. అరే పారతమ్మ.
నేను చూసుకుంటా పో. అరే సెట్ చేసిన దాన్ని ఒక అరవై వేలు పడి రెండు రోజుల పట్టకథం మేడం తోటి అన్ని పైసా పోతుంది రా తమ్మి, కానీ మన దగ్గరికి వస్తే పని పొక్తవుతుంది.
అబ్బా నీ అమ్మ, ఇది రాకపోతే యాభై వేలలో అయిపోతుండే పట్ట.
తమ్ముడార తమ్ముడా, ప్రేమగల్ల తమ్ముడా.